బాలు అయితే మాత్రం అత్తగారి ఇంటికాడ ఉండాలని ప్రభ రుసరుసలాడిపోతూ ఉంటుంది. ఇక అదే సమయానికి ప్రభ సత్యం మాట్లాడుతూ ఉండగానే మీ కొడుకుని అర్జెంటుగా రమ్మని చెప్పండి, ఉండకూడదని చెప్తుంటే అర్థం కావట్లేదు ఆషాఢ మాసంలో అంటూ కేకలు వేస్తూ ఉంటే ఇప్పుడు వాడు వచ్చిన నష్టం ఏంటి, వాడే వస్తాడులే కదా అని చెప్పేసి అంటే ఏంటి వాడే వచ్చేది, నీకు అర్థం కావట్లేదా చెప్తుంటే రమ్మని చెప్పు, ఫోన్ చేయ అని చెప్పి అంటే ఫోన్ చేయాల్సిన అవసరం లేదు, నేను డైరెక్ట్గానే వచ్చేసాను అని చెప్పేసి అంటాడు బాలు అయితే. ఇక అదే సమయానికి వచ్చేసరికి మీనాని కూడా ఎనికిడి తీసుకొని వచ్చేస్తాడు బాలు. అలా మీనాని కూడా ఎనికిడి తీసుకొని రాగానే ఇదేమిటి ఆషాఢ మాసం అయితే రాకూడదని చెప్పానా, చెప్తుంటే అర్థం కావట్లేదా, ఎందుకు ఆవంతను వచ్చేసి పిల్లాన్ని తీసుకొని వచ్చావని చెప్పేసి కేకలు వేస్తూ ఉంటాడు. అలా అంటంతో చెప్పాను ఆషాఢ మాసం, ఆ రోహిణికి లేని ఆషాఢ మాసం మీనాకు మాత్రం ఎందుకు అని చెప్పేసి అంటే ఇక దాని గురించి ఇద్దరు కలిసి గొడవ పడుతూ ఉంటారు. అలా గొడవ పడే సమయానికి ఒక పార్సిల్ అయితే వస్తుంది. అలా పార్సిల్ రాగానే ఆ పార్సిల్ ఏంటా అని ఓపెన్ చేసి చూస్తాడు బాలు. అలా చూడగానే ఇక దాంట్లో అన్ని కాస్మెటిక్స్, జీడిపప్పు, బాదం పప్పు ఇలా ఉంటాయి. అక్కడ బిల్లు చూస్తే ఏకంగా 13,000 అయి ఉంటుంది. ఏంటి ఒక్కసారి 13,000 30,000 అంటూ ఇంకొకసారి తేరుకొని చూస్తాడు బాలు. చూసేసరికల్లా 30,000 బిల్లు అయి ఉంటుంది. వామ్మో వాయ్యో 30,000 బిల్లా, ఏంటి ఇంట్లో సరుకులేనా ఇంకేమన్నానా అంటే ఇంట్లో సరుకులేరా అని చెప్పేసి అంటుంది. మీనా వచ్చినప్పుడు ఎప్పుడూ కూడా ఒక్కసారి కూడా ఇంత బిల్లు కాలేదు, ఇప్పుడు రోహిణి రాగానే ఇంత బిల్లు ఎందుకయింది అని చెప్పేసి నిలదీస్తాడు బాలు. ఇదే అందరూ క్లాస్గా తినేది ఫుడ్, మీలాగా కార్లు తోలుకొని ఆటోలు తోలుకొని తినేవాళ్ళు ఫుడ్ కాదు అని చెప్పేసి అంటుంది ప్రభ. ఈ ఆటోలు తోలుకునేవాడు కార్లు తోలుకునేవాడు డబ్బులతోటే నువ్వు ఇప్పుడు ఈ బిల్లు కడుతుంది. అంత పౌరుషం ఉంటే నీ కొడుకు చేత కట్టించవచ్చుగా, నా పిల్లానికి నేను ఎప్పుడూ ఒక మూర మల్లెపూలు కొనుక్కురాను, డబ్బు విలువ నాకు తెలుసు కాబట్టి, అలాంటిది వాడి పిల్లానికి నేను ఎందుకు కొనిస్తాను అని చెప్పేసి బాలు తగాద పెట్టుకుంటూ ఉంటాడు. అది కాదురా అని చెప్పేసి అంటే ఏంటి ఏది కాదు అని ఇలా గొడవ పడుతూ ఉండగానే ఇక రోహిణి అలాగనే రోహిణి వాళ్ళ హస్బెండ్ మనోజ్ ఇద్దరు వస్తారు. ఇద్దరు రాగానే ఏంట్రా నీకు కూడా నేను తిండి పెడుతున్నాను, నీకు నీ పిల్లానికి సిగ్గు లేకుండా 30,000 రూపాయలు బిల్లు చేసేది ఇది ఇల్లా సత్రమా, ఎక్కడి నుంచి తీసుకొచ్చి కడతారు అని చెప్పేసి గొడవ చేస్తూ ఉంటాడు. ఇక ఆ మాటలకు వచ్చేసి రోహిణికి రోసం వచ్చేసి మా ఆయన కూడా జాబ్ చేస్తున్నాడు, ఈ నెల వచ్చే జీతంతో మా ఆయనే మొత్తం బిల్ అంతా కడతాడు, ఇంట్లో కావాల్సిన సరుకులన్నీ నా భర్తే తీసుకొస్తాడు, ఇంట్లోకి ఏ అవసరాలున్నా నా భర్తే తీరుస్తాడు అంటూ రోహిణి అయితే ఛాలెంజ్ల మీద ఛాలెంజ్లు చేసుకుంటూ వెళ్ళిపోతూ ఉంటుంది. అలా ఛాలెంజ్లు చేసుకుంటూ వెళ్ళిపోతూ ఉండే సమయానికల్లా ఇక ప్రభ అయితే టెన్షన్ పడుతూ ఉంటుంది. వీడు ఏ గోల ఎటు నుంచి ఎలా చేస్తాడో, వీడికి జాబ్ పోయిందన్న సంగతి తెలిస్తే ఇప్పుడు నానా రభస అవుతుంది, నేను ఏం చేయాలరా భగవంతుడా అంటూ, అరే అసలు ఏంట్రా నీ గొడవ, అసలు మీనాన్ని తీసుకురావద్దంటే తీసుకొచ్చావు అని చెప్పేసి అని మళ్ళీ మొదలు పెడుతుంది ప్రభ. ఏంటి తీసుకొచ్చేది, తీసుకురావద్దు అని చెప్పేసి అనుకుంటా. మా అత్తగారేమో పూల షాప్ దగ్గరికి వెళ్తారు, నా బామ్మర్ది అలాగనే నా మరదలేమో కాలేజీకి వెళ్ళిపోతారు. నా భార్య ఒక్కతే అక్కడ ఎలా ఉంటుంది, అందుకే తీసుకొచ్చేసాను అని చెప్పేసి అంటాడు బాలు. ఇన్ని రోజుల మించి లేనిది ఇప్పుడు ఎందుకురా అంటే, ఇన్ని రోజుల మించి అంటే వాళ్ళ అమ్మాయిని కిడితే పూల షాప్ దగ్గరికి వెళ్ళేది, ఇప్పుడు వెళ్ళట్లేదు కదా పూల షాప్ దగ్గరికి అని చెప్పేసి అంటాడు బాలు. అంతేలే, తిండి పెట్టే గతి లేనప్పుడు ఇంటికి రాక ఇక్కడికి తీసుకురాక ఎక్కడికి వస్తుంది, ఒక పూట పెట్టాలన్నా కానీ వాళ్ళకి గత్యంతరం ఉండాలి కదా అని చెప్పేసి అంటూ ఉంటుంది ప్రభ అయితే. ఆ మాటలకు వచ్చేసి బాలు రోషం వచ్చి, నా పిల్లని నేను పోషించుకోలేని స్థితిలో అయితే ఏం లేను, ముందు నీ వేళ్ళు ఇరిగినోడి సంగతి చూసుకో అని చెప్పేసి అంటూ మళ్ళీ మనోజ్ మీద పడిపోతాడు బాలు. అలా ఇంట్లో బాగా పెద్ద గొడవే రభసే అవుతుంది. అలా అయ్యే టయానికి ఇక మీనా అయితే మాత్రం అంటుంది, ఏంటండి వదినకి పెట్టిన రూపాయి కూడా రూపాయితో సహా లెక్కడుగుతారా ఎవరన్నా? పాపం రోహిణి ఎంత ఫీల్ అయ్యింది ఉంటుందో ఏమో, మీకు చెప్తే అర్థం కాదు, ఎన్నిసార్లు చెప్పినా కూడా మీరు ఇంతే చేస్తూ ఉంటారు అని చెప్పేసి మీనా అరుస్తుంది. ఏంటి నువ్వు కూడా నా మీద పడతావు, అడిగేవాళ్ళు లేరనుకుంటున్నావా అంటే, ఏంటి లేరని అనుకుంటున్నాను, అందుకే మీరు ఇంత విచ్చలవిడిగా తయారవుతున్నారు అంటుంది. అంతేలే, నా మంచి మనసు ఎవరు అర్థం చేసుకుంటారు అంటే చెప్పండి, చెప్తే అర్థం చేసుకుంటాంగా, అయినా మీ అమ్మ అన్ని మాట్లాడంటే చూస్తూ ఊరుకున్నారుగా అని చెప్పేసి అంటుంది. నేను కూడా అన్నాను కదా, నేనేం చూస్తూ ఊరుకోలేదు కదా అని చెప్పేసి అంటాడు బాలు. ఏమన్నారు? ఆహా మీరు ఏమన్నారు, అక్కడ తినడానికి గతి లేక నన్ను ఇక్కడ తీసుకొచ్చారా, లేదంటే మీకు వండి పెట్టేవాళ్ళు లేక బాగా వండి పెట్టడానికి అని చెప్పేసి బెండకాయ, దొండకాయ, టమాటా, క్యారెట్, బీట్రూటు, నా తలకాయ ఇవన్నీ కూడా మీకు వండి పెడతాను, చెప్పండి ఏ వండి పెట్టాలో అని చెప్పేసి అంటూ మీనా గొడవ గొడవ చేస్తుంది. ఆ గొడవకి బాలు, నేనేం అలా కాదు తీసుకొచ్చింది, అవన్నీ వండి పెడతామని కాదు, లేదా ఆకలికి తట్టుకోలేక అంతకంటే కాదు, నేను నీ మంచి కోరే తీసుకొచ్చాను అని చెప్పేసి అంటాడు బాలు. నా మంచి కూర, నా మంచి కూర ఏం తీసుకొచ్చారు అని చెప్పేసి అంటే, అవును మరి ఇంకొకసారి గజం చూపు నీ మీద పడకూడదని, నువ్వు ఒక్కదానివే ఇంట్లో ఉంటే మరొకసారి అల్లరి చేయడానికి వాడు సిద్ధంగా ఉంటాడని, అందుకని తీసుకొచ్చేసాను అని చెప్పేసి చెప్తూ ఉంటాడు బాలు. మరి మా అమ్మ వాళ్ళ పరిస్థితి ఏంటి అని చెప్పేసి అంటే, మీ అమ్మ వాళ్ళ జోలికి వాడు రాకుండా ఆ వీధిలో ఒక అతనికి డబ్బులు ఇచ్చి ఒక కన్నేసి ఉంచమని చెప్పాను. అదిగాక బజార్ వాళ్ళందరూ కూడా ఇంకోసారి గజం అటు పక్కలకు వస్తే కొట్టి చంపేసేటట్టున్నారు అని చెప్పేసి అంటాడు బాలు. మాటలకి మీనా ఎంతో సంతోషిస్తుంది. అవునండి మీది చాలా మంచి మనసు అని చెప్పేసి అంటుంది. ఇప్పటికి అర్థమైందా నా మంచి మనసు ఏంటో, సరేలే కానీ ఒక టీ పెట్టిస్తావా అని చెప్పేసి అంటాడు బాలు. ఇప్పుడే తీసుకొస్తానండి అంటూ మీనా వెళ్ళి బాలుకి టీ తీసుకురావడానికి అయితే వస్తుంది. అలా వచ్చేసరికల్లా ఇక మనోజ్ రోహిణి ఇద్దరు గదిలోకి పోయి ఇక ఇలా తగవాడుకుంటూ ఉంటారు. అన్ని మాటలు అంటూ ఉంటే మీ తమ్ముడు కొంచెమైనా కూడా మీకు ఇది అనిపించలేదా, కనీసం నన్ను అన్ని మాటలు అంటూ ఉంటుంటే మీకు కొంచెం కూడా సిగ్గు శరం లేదా, రోషం పాశం రాలేదా, నాకు వచ్చినంత మాత్రం రోషం కూడా నీకు రాకుండా పోయిందా అని చెప్పేసి అంటూ ఉంటుంది రోహిణి. ఆ మాటలకు వచ్చేసి అది కాదు రోహిణి అని చెప్పేసి అంటే, ఏంటి ఏది కాదు, ఈ నెల నుంచి మొత్తం మీరే ఇస్తారు అని చెప్పి చెప్తుంటే మీకు అర్థం కావట్లేదా? మీ నోట్లో నుంచి ఎందుకు మాట రావట్లేదు? మీ జీతం తీసుకొచ్చి ఈ నెల నుంచి మీరే పోషించాలి అని చెప్పేసి గట్టిగా వార్నింగ్ ఇస్తూ ఉంటుంది. అలా ఇచ్చేటప్పుడు అది కాదు రోహిణి, అన్నది ఎవరు, వాడు అంటాం మనం పట్టం ఇది మామూలే కదా అని చెప్పేసి అంటుంటే, ఏంటి వాడు అంటాం మనం పట్టం మామూలే, ఇది ఎన్నిసార్లు అసలుకి అని చెప్పేసి రోహిణి నిలదీస్తుంది. అలా నిలదీసేసరికల్లా మీరంటే అన్నదమ్ములు ఏమైనా చేసుకోండి, ఎన్నైనా అనుకోండి, నాకు సంబంధం లేదు, నేను బయట నుంచి వచ్చిన దాన్ని, నన్నంటే నేను ఒప్పుకోను అని చెప్పేసి గట్టిగా వార్నింగ్ ఇచ్చేస్తుంది. ఇక మనోజ్ అయితే మాత్రం అది కాదమ్మా అని చెప్పి అనిపోయేసరికల్లా రోహిణి వాళ్ళ అత్తగారు వచ్చేసి, వాడి మొహం వాడి మాటలు ఎందుకు పట్టించుకుంటావు తల్లి, మీరు బాగున్నారని ఉక్రోషంతో వారం లేక ఇలా చేసేస్తుంది వాడు అని చెప్పేసేసి తప్పు పడతాడు. అలా తప్పు పట్టేసరికల్లా ఇక ఏం చేయాలో అర్థం కాక రోహిణి కూడా మెదలకుండా ఊరుకుంటుంది. ఇక ఇదంతా అలా ఉండగా రోహిణి వాళ్ళ అమ్మ అయితే మాత్రం బయటికి వెళ్తూ రోహిణి కొడుకుని స్కూలుకు తీసుకువెళ్ళటానికి బయటికి తీసుకువెళ్ళటానికి వెళ్ళినప్పుడు ఇక ఆమె అయితే మాత్రం కళ్ళు తిరిగి కింద పడిపోతుంది. అలా వెళ్తున్న మీనా బాలు కంట ఆమె పడేసరికల్లా ఆమెను తీసుకెళ్ళి హాస్పిటల్లో జాయిన్ చేసేసి ఇక రోహిణి కొడుకునైతే మాత్రం మీనా బాలు ఇంటికి తీసుకొని వచ్చేస్తారు. ఎవడకు పుట్టాడో తెలియని వాడిని ఇంటికి తీసుకురావడానికి ఏంటి, నీకే గతి లేదు, మళ్ళీ వీడొకడా అని చెప్పేసి అంటంతో అదంతా పైనుండి వింటున్న రోహిణి ఒక్కసారిగా అత్తయ్య అని చెప్పి గాంభీరమైన గొంతుతో అరుస్తుంది. ఒక్కసారిగా ఉలిక్కి పడని ప్రభ కోడళ్ళు గల్లి బెత్తరపోయి చూస్తూ ఉంటుంది. అది కాదు అత్తయ్య అని చెప్పి చెప్పబోయేసరికల్లా ఇక బాలు అయితే మాత్రం తను ఇట్లా అయ్యాడు, రోడ్డు మీద పడిపోయాడు, వాళ్ళ అమ్మమ్మ కళ్ళు తిరిగి పడిపోయింది అని చెప్పేసి చెప్తాడు. చెప్పగానే ఇక రోహిణికి ఏం చేయాలో కూడా కాళ్ళు చేతులు ఆడకుండా ఉంటుంది. ఈ శ్రావణ మాసం కావడంతో మహిళలందరూ చాలా హడావుడిగా ఉంటారు. అలాగనే మనకి గురువారం రోజు ఆగస్టు 15, శుక్రవారం రోజు వరలక్ష్మి వ్రతం రావడంతో చాలా హడావుడిగా షాపింగ్లకు వెళ్ళేవాళ్ళు షాపింగ్లకి, మనకి ఆగస్టు 15 చేసుకునే వాళ్ళు ఆగస్టు 15 చేసుకుంటాం. అలా టీచర్లు కానీ లేడీస్ కానీ జెంట్స్ కానీ అందరూ చాలా బిజీ బిజీగా ఉంటారు. అయితే వరలక్ష్మి వ్రతం చేసుకునే రోజు కంపల్సరీగా ఉదయం పూట ఇంటికి మామిడి తోరణాలు కట్టుకోవాలి. అలా కట్టుకొని గుమ్మాలకు పసుపు రాసి బొట్లు పెట్టి ఇంటి ముందు మంచిగా చక్కగా ముగ్గేసుకొని పసుపు కుంకుమతోటి రంగులతోటి రంగవల్లులు ఎంతో చక్కగా తీర్చిదిద్దుకోవాలి. అలా తీర్చిదిద్దుకొని ఇంట్లోకి శుభ్రంగా వచ్చేసి తలస్నానం చేసి ఇంట్లో వాళ్ళందరూ కూడా తలస్నానం చేసేసి ఈ దేవుడు కూడా అంతా శుభ్రం చేసుకొని చక్కగా పూలమాలలతోటి అలంకరించుకొని ఉంచుకోవాలి. అలా దేవుడి గుడి ముందు పద్మ ముగ్గు వేసుకొని తులసి కోట దగ్గర కూడా అలా పద్మ ముగ్గు వేసుకొని తులసమ్మ తల్లికి దీపం పెట్టుకొని తులసమ్మ పూజ చేసుకున్న తర్వాత ఇంట్లో కాస్త పాలు పొంగించుకొని అమ్మవారికి చీర, జాకెటు, రవిక, గాజులు, పసుపు, కుంకుమ ఇవన్నీ పెట్టేసి అమ్మవారిని చక్కగా అలంకరించుకొని అమ్మవారికి నైవేద్యాన్ని సమర్పించుకొని పూజ చేసుకొని హారతి అవన్నీ అయిపోయిన తర్వాత ఒక ఐదుగురు ముత్తైదులను పిలిచి ఐదుగురు ముత్తైదులకి తాంబూలం ఇస్తారు. ఓపిక ఉన్న వాళ్ళు అయితే తలా ఒక జాకెట్ ముక్క పెడతారు. బాగా కలిగిన వాళ్ళు అయితే తలా ఒక చీర పెట్టేసి పసుపు కుంకుమ గాజులు ఇచ్చి సాగనంపుతారు ముత్తైదులకి. ఇంటికి వచ్చిన ముత్తైదువుకి కంపల్సరిగా కాళ్ళకు పసుపు రాసి బొట్టు పెట్టి గంధం పెట్టి అలాగనే వాళ్ళకు ఒక పువ్వు, జాకెట్ ముక్క, తాంబూలం సమర్పించేసి వాళ్ళు తింటే ఇంట్లోనే చక్కగా భోజనం పెట్టేసుకోవచ్చు. ఒకవేళ వాళ్ళు ఇంట్లో తినకపోతే కాస్త అమ్మవారికి పెట్టిన నైవేద్యాన్ని అయినా పెట్టాలి. ముఖ్యంగా వచ్చేసి ఎర్ర శనగలు అమ్మవారికి నైవేద్యంగా సమర్పించాలి. అలాగే దానిమ్మకాయ విత్తనాలు కూడా అలా పెట్టితే అమ్మవారు చాలా తృప్తి చెందుతుందట. ముత్తైదువులు వచ్చి వెళ్ళిన తర్వాత ఇక భర్త కాళ్ళకి దండం పెట్టుకొని భర్త చేత అక్షంతలు వేయించుకొని భర్త దగ్గర కంపల్సరీగా ఆశీర్వాదం తీసుకోవాలి. ఆ తర్వాత మనం భోజనం చేసుకొని పగులు నిద్రపోకుండా కనకధార స్తోత్రాన్ని పఠిస్తూ ఉంటే చాలా మంచిది. అలాగనే సాయం సంధ్య వేళ ఇల్లంతా కూడా మరొకసారి వచ్చిపోయే వాళ్ళతోటి కాస్త ఇదిగా ఉంటుంది కాబట్టి కాస్త క్లీన్ చేసుకొని మళ్ళీ ఇంటి ముందు కాస్త అటుపక్క ఇటుపక్క గుమ్మానికి దీపాలు పెట్టుకొని అమ్మవారికి మళ్ళీ పూజ చేసుకుంటే ఎంతో శుభప్రదంగా ఉంటుంది. ఈ శ్రావణ శుక్రవారం వరలక్ష్మి వ్రతం కంపల్సరీగా తాంబూలం ఇవ్వటం మర్చిపోకండి. ముత్తైదువుకి తాంబూలం ఇస్తే స్వయంగా అమ్మవారికి తాంబూలం ఇచ్చినట్టుగానే భావిస్తారు ప్రతి ఒక్కళ్ళు కూడా. ముఖ్యంగా శుక్రవారం పూట వరలక్ష్మి వ్రతం రోజు, అలాగనే శ్రావణ శుక్రవారం ప్రత్యేకం కాబట్టి మనకి చిన్నపిల్లలు ఎవరైనా ఇంటికి వస్తే స్వయంగా ఆ తల్లి ఆ పసిపిల్లల రూపంలో వచ్చిందని భావించి ఎంతో సంతోషంతో ఆ పసిపాపకు 5 సంవత్సరాలు 8 సంవత్సరాలు పిల్లలు కనుక అయితే కాళ్ళకు పసుపు రాసి గంధం పెట్టి జాకెట్ ముక్క కానీ లేదా గౌను కానీ పూలు అవన్నీ పెట్టేసి ఆ పిల్లకి కాస్త నైవేద్యం అన్నం పెట్టారు అంటే ఆ తల్లి స్వయంగా మన పూజను అంగీకరించి మన ఇంటికి వచ్చి మన ఆతిథ్యాన్ని స్వీకరించింది అని అర్థం. అంత తృప్తిగా ఉంటుందో ఆ తల్లి స్వయంగా ఆశీర్వదించినట్లే అప్పుడైతే. ఇక
ఈ శ్రావణ మాసం ప్రత్యేకించి వరలక్ష్మి వ్రతం ప్రతి ఒక్కరికి శుభాలని కలగజేయాలని మనస్ఫూర్తిగా ఆశిస్తున్నాను.